హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్. సాంబార్ని టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంట్లో ఎన్ని కర్రీస్ ఉన్నా లేకపోయినా సాంబార్ అయితే పక్కా ఉండాల్సిందే కదా. అయితే ఈ సాంబార్ని టేస్టీగా సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం. ఈ ప్రాసెస్ కోసం ఫస్ట్ ఇక్కడ 1 కప్ వరకు కందిపప్పు, 1 కప్ మసూర్ దాల్ తీసుకొని బాగా వాష్ చేసి ఇలా కుక్కర్లో వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ అలానే కొద్దిగా పసుపు వేసి 8 to 9 whistles వచ్చేంతవరకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 4 గ్రీన్ చిల్లీస్, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకొని ఉంటే వేసుకొని లేదా స్కిప్ చేయొచ్చు. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వెజిటేబుల్స్ని వేసుకుందాం. నేను ఇక్కడ బెండకాయలు, క్యారెట్స్, రాడిష్ అండ్ ములక్కాయ, టమాటోస్ వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా సొరకాయ, ఆలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పులో వేసాం కదా. అలానే 2 స్పూన్స్ కారం కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని కూడా వేసి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని కాసేపు మరిగించాలి. నెక్స్ట్ కొంచెం పుదీనా, అలానే 1 స్పూన్ వరకు సాంబార్ మసాలా వేసుకోండి అండ్ కొద్దిగా కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉడకబెట్టిన పప్పుని కూడా ఇందులో వేసేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీగా సింపుల్ వేలో సాంబార్ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.